హలో గాయ్స్, ఈ రోజు అయితే మా అత్తయ్య గారు వాళ్ళు avakayapachadi పడుతున్నారనమాట.
ఆ
avakayapachadi అంటే ఇష్టం లేని వారు ఎవరైనా ఉంటారా? సమ్మర్ సీజన్ వచ్చిందంటే చాలు ఈ కొత్త పచ్చళ్ళ కోసమే అందరం వెయిట్ చేస్తుంటాం కదా. మా మామయ్య గారు అయితే మామిడికాయలు తెప్పించారు.
మా
తెచ్చి తేగానే మా అత్తయ్య గారు వాటిని నీళ్ళల్లో వేసి కాసేపు వదిలేశారు.
మారు
మామిడికాయ మీద జీడి ఉంటది కదా, సో అదంతా క్లీన్ చేసి మా అత్తయ్య గారు నాకు ఇస్తుంటే నేను తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెడుతున్నాను వాటిని.
ప
పచ్చళ్ళు పట్టుకున్నప్పుడు మామిడికాయలు అయితే అస్సలు తడి ఉండకూడదు. ఏ మాత్రం తడి తగిలినా కానీ పచ్చడి తొందరగా పాడైపోయింది. అందుకే కాసేపు ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి.
మా
మామిడికాయల్ని avakayi ముక్కలుగా కోయడం ఎంతమందికి వచ్చో కమెంట్ చేయండి. నిజానికైతే అది ఒక ఆర్ట్ అనే చెప్పుకోవాలి. అలా కోయడం అందరికీ రాదు, బాగా అలవాటు ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది.
మనలా రాని వాళ్ళకి వస్తే తర్వాత పచ్చళ్ళలో ముక్కలు ఎత్తుక్కోవాల్సి వస్తుంది.
మా అత్తయ్య గారికి అయితే ఈ ముక్కల కింద కోయడం వచ్చంట, కానీ ఇంట్లో కత్తి పెట్టలేదు. ఇంకా అందుకే మా మామయ్య గారు అనపర్తి తీసుకెళ్లి ముక్కల కింద కొట్టించి తీసుకొచ్చేసారు. నేను ఊర్లో ఉన్నప్పుడే ఉల్లావకాయ అయితే ఆల్రెడీ పట్టేశారంట మా అత్తయ్య గారు.
నేను
నేను ఊరు నుండి వచ్చాక avakayi అయితే పడుతున్నాను. నాకు అసలే కారం అంటే భయం, ఇంకా అందుకే ఎప్పుడు పచ్చళ్ళు కలిపినా కానీ వాటి దరిదాపుల్లో కూడా నేను వచ్చేదాన్ని కాదు.
నాకు
కానీ ఈసారి ఎందుకు నాకు కలపాలనిపించింది. ఫర్ the first time నేను కలుపుతున్నాను అనమాట. మా అత్తయ్య గారు పక్క నుండి అన్ని చెప్తుంటే యాజ్ it is నేను అలా చేసేస్తున్నాను.
మా
ఇంకా మామిడికాయలు ఇంకా ముక్కలు కొట్టించి తీసుకొచ్చాక అవి ఎన్ని వచ్చాయో కొలత చూసి ఫ్యాన్ కింద కాసేపు ఆరబెట్టేశారు.
మా
ఆ ముక్కలకు తగ్గట్టే అన్ని మెజర్మెంట్స్ చూసుకుని కరెక్ట్ గా వేసుకోపోతే పచ్చడి అయితే టేస్ట్ మొత్తం పోయింది. సో మా అత్తయ్య గారు అయితే అన్ని కొలతలు చూసి రెడీగా పెట్టేశారు.
ద
చిన్న వాటిలో అయితే బాగా కలదని ఇంకా పెద్ద టబ్ లో కలుపుతున్నాము. ఇవి కరెక్ట్ మెజర్మెంట్స్ కావాలంటే కమెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను.
ను
ఫస్ట్ అయితే కారం, ఆవపిండి, ఉప్పు వేసాను అనమాట.
నా
నార్మల్ గా అయితే పచ్చళ్ళు అనేసరికి కళ్ళుప్పు తీసుకుని ఎండలో ఆరబెట్టి అది గ్రైండ్ చేసుకుని వాడుకుంటాం కదా.
కానీ
ఇప్పుడు అంత అవస్థ లేకుండా కళ్ళుప్పే గ్రైండ్ చేసి వాళ్ళే అమ్మేస్తున్నారు. నాకు ఈ గ్యాప్ లో కొత్త విషయం అయితే తెలిసింది, వెల్లుల్లిపాయలు ఆయిల్లో వేస్తే పాడవని.
నాకు
మా అత్తయ్య గారు వాళ్ళు ఉల్లావకాయ పట్టినప్పుడే వెల్లుల్లిపాయలు అన్ని ఒలిచేశారంట.
మా
సో అవి పాడవకుండా ఆయిల్లో వేసి ఉంచేశారు.
సో
నెక్స్ట్ అయితే ఆ వెల్లుల్లిపాయలు, కొంచెం మెంతులు, జీలకర్ర, ఆయిల్ వేసాను. మళ్ళీ ముక్కలు వేసాక కలపాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందని ఫస్ట్ అవన్నీ బాగా మిక్స్ చేసేసాను అనమాట.
మళ్ళీ పచ్చళ్ళకి ప్యాకెట్ ఆయిల్ కన్నా కానీ ఆడించిన ఆయిల్ అయితే బాగుంటుందని పనిగట్టుకుని వేరుశనగ నూనె అయితే ఆడించారు.
రెండు పచ్చళ్ళకి సరిపోయేటట్టు ఎక్కువ ఆయిల్ ఆడించారు, కానీ avakayiకి అయితే అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువ పడింది అనమాట. మళ్ళీ బయట ప్యాకెట్ తేవాల్సి వచ్చింది.
అప్పటికప్పుడు
అప్పటికప్పుడు ఆడించి తేవాలంటే కష్టం కదా, సో బయట నుండి ఒక ప్యాకెట్ తెచ్చి వేసేసాం. ఇంకా ఇంకా అవన్నీ కలిపేశాక మా అత్తయ్య గారు ముక్కలు అయితే వేస్తారు.
ఇంకా
ఇంకా ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలిపేశాను. కొత్త పచ్చడి కదా, చాలా రెడ్ గా ఉంది.
ను
కలిపేశాక అనిపించింది ఎంత ధైర్యంగా కలిపేశాను అని. ఇంకా పచ్చడి కలిపేశాక తాగడానికి అయితే మా అత్తయ్య గారు ఫుల్ గా మజ్జిగ కలిపేసి ఇచ్చారనమాట.
ఇంక నా
నార్మల్ గా అయితే నా చెయ్యి కొంచెం కారం తగిలితేనే చెయ్యి అంతా మండిపోద్ది, కానీ ఆ రోజు ఏం అనిపించలేదు, అంత నార్మల్ గానే ఉంది. ఆ ధీమాతోనే మూడో రోజు కూడా నేనే తిరగ కలుపుతా అన్నాను.
ద
మూడో రోజు తీసేసరికి ఆయిల్ మీద అయితే కొంచెం కొంచెం నురగలా ఉంది.
మూడు
ఇదేంటి అత్తయ్య గారు అంటే పులుపు దిగుద్ది కదా, సో అలా వచ్చింది అన్నారు. ఇంకా పచ్చడి అయితే అంతా కలిసేలాగా బాగా కలిపేశాను అనమాట.
ఇంక
సరిగ్గా కలపకపోతే పచ్చడి అంతా పాడైపోయింది.
స
సో అడుక్కి ముక్కలు వెళ్ళిపోతాయి కదా, అవన్నీ పైకి తీసి కలపాలి.
లి
మొత్తం కలిపేశాక జాడీలో కొంచెం ఆయిల్ వేసి పచ్చడి అంతా అందులోకి మార్చేస్తున్నాను. మా అత్తయ్య గారు అయితే జాడీ నిండుగా పచ్చడి వేయద్దు, కొంచెం గ్యాప్ ఉంచు అన్నారు.
ను రు
ఎందుకు అత్తయ్య గారు అలా అంటే వర్షాకాలంలో పచ్చడి పొంగుద్దంట, సో కొంచెం గ్యాప్ ఉంచుకుంటే మంచిదనేసి గ్యాప్ ఉంచమన్నారు. ఎప్పుడు పచ్చళ్ళు పట్టినా సరే మనం ఆమడ దూరంలో ఉంటాం కాబట్టి ఇలాంటి విషయాలన్నీ నాకు అస్సలు తెలియవు.
ఎరు
మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కమెంట్ చేయండి.
డి
ఇదైతే ఉల్లావకాయ అనమాట. నేను వచ్చిన రోజే తిరగ కలిపేసి జాడీలోకి మార్చేశారు.
రు
పచ్చడి జాడీలోకి మార్చేశాక జాడీ అంతా నీట్ గా తుడిసి పైన మూత పెట్టేసి గుడ్డ కట్టేస్తే పచ్చడి ఎన్ని రోజులు ఉన్నా కానీ పాడవ్వదు.
ఒక
అప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఈ జాడీలు ఉండేవి. పచ్చళ్ళు అంటే కంపల్సరీగా జాడీలోనే స్టోర్ చేసేవాళ్ళు. ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు వచ్చేసి ఈ జాడీలు అయితే మాయమైపోయాయి. ఇప్పుడు అక్కడక్కడ దారి తప్పిపోయి ఒక్కొక్కటి కనిపిస్తున్నాయి అనమాట.
ఇప్పుడు
పచ్చడి కలిపేశాక అందులో వేడి వేడి అన్నం వేసుకుని కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది కదా.
ట
మళ్ళీ ప్లాస్టిక్ దాంట్లో వేడి వేడి అన్నం వేసారా అని కమెంట్ చేస్తారు. అన్నం అయితే అంత వేడిగా ఏం లేదు, అందుకే వేసి కలిపేశాను.
avakayi
అయితే చాలా బాగా కుదిరింది. ఇంతకీ మీ పచ్చళ్ళు కంప్లీట్ అయిపోయా లేదా కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.